Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూవర్స్కి స్వాగతం. ఇప్పటివరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్నప్పుడు లైక్ చేయండి మరియు ఈ వీడియోస్ని షేర్ చేయాలని కోరుతూ, ఇవే కాకుండా కేఆర్ mentorship గ్రూప్స్ కూడా ఉన్నాయి. ఈ గైడెన్స్ అండ్ మెంటర్షిప్ గ్రూప్స్లో చేరాలనుకున్న వారు డిస్క్రిప్షన్లో ఇచ్చిన నా ఫోన్ నెంబర్ ద్వారా సంప్రదించి లేదా వాట్సాప్ హాయ్ అని పంపితే దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు అందించే ప్రయత్నం చేస్తాను. రాబోయే వంద రోజులు చాలా ఇంపార్టెంట్, ప్రధానంగా ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కి అన్ని రకాల కౌన్సిలింగ్స్, అడ్మిషన్స్, ఎంట్రన్స్ టెస్టెస్ ఈ మూడు నెలల్లో జరుగుతాయి కాబట్టి తప్పకుండా ఈ మెంటర్షిప్ గ్రూప్స్లో జాయిన్ అయ్యి ఎప్పటికప్పుడు అప్డేట్స్ అందుకుంటూ కౌన్సిలింగ్ సంబంధించిన పూర్తి అవగాహన పొందాలని ఇటు పేరెంట్స్ని కానీ మరియు ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ని కానీ కోరడం జరుగుతుంది. మరి ఏదైతే మనం అనుకున్నట్లుగానే JEE మెయిన్స్కి సంబంధించిన ఫైనల్కి నిన్న రిలీజ్ అయింది, మళ్ళీ అది రిమూవ్ అయిపోయి ఈరోజు మధ్యాహ్నం మనం రెండు గంటలకని అప్డేట్ ఇవ్వడం జరిగింది. మూడు గంటలకు ఈరోజు మళ్ళీ JEE మెయిన్స్ ఫైనల్ కీని రిలీజ్ చేయడం జరిగింది. అంటే నిన్న జరిగిన లోపాలన్నీ రెక్టిఫై చేస్తూ ఈరోజు JEE mains final key two thousand twenty five సంబంధించిన రిలీజ్ అవ్వడం జరిగింది. దీంట్లో మీకు ప్రొవిజనల్ కీకి దీంట్లోకి ఏమైనా తేడా ఉంటే దానికి సంబంధించిన వివరాలు తెలియజేయండి. మరి JEE మెయిన్స్ సంబంధించిన అసలైన ఘట్టం ఏంటంటే రిజల్ట్స్. రిజల్ట్స్ కూడా మనకు దాదాపు ఎప్పుడైనా సరే కీ ప్రకటించిన తర్వాత ట్వంటీ ఫోర్ అవర్స్ లోపు ఎప్పుడైనా రావచ్చు. అంటే మనకి ఈరోజు మూడు గంటలకు కీ ప్రకటించారు కాబట్టి ఈరోజు రాత్రి వరకు రావచ్చు, అర్ధరాత్రి రావచ్చు, రేపు మార్నింగ్ వరకైనా ఖచ్చితంగా JEE మెయిన్స్ సంబంధించిన రిజల్ట్స్. ఈసారి రిజల్ట్స్ ప్రత్యేకత ఏంటంటే రిజల్ట్స్ వస్తాయి మరియు ర్యాంకులు వస్తాయి. సిఆర్ఎల్ ర్యాంక్ వస్తుంది, కేటగిరీ ర్యాంక్ వస్తుంది, మరియు మీ యొక్క ప్రధానమైనది మీ యొక్క కట్ ఆఫ్ పర్సంటేజ్. అడ్వాన్స్కి మీరు ఎంపిక కాబడాలంటే ఎంత పర్సంటేజ్ ఏ కేటగిరీ వాళ్ళు కలిగి ఉండాలనే దానిపై కట్ ఆఫ్ పర్సంటేజ్ కూడా మీకు రెండు లక్షల యాభై వేల మందితో రిలీజ్ చేయబడుతుంది. అంటే ఈ పైన కట్ ఆఫ్ ఉన్న వాళ్ళు మాత్రమే అడ్వాన్స్కి ఎలిజిబుల్ అవుతారు. మరి ఇదే కాకుండా ఎంసెట్ పైన కూడా ఒక అప్డేట్ ఏంటంటే తెలంగాణ రాష్ట్ర ఎంసెట్కి సంబంధించి మీకు మనకు ఇంజనీరింగ్ సంబంధించి ప్రధానంగా మే రెండు నుంచి ఐదవ తారీఖు వరకు పరీక్షలు జరగబోతున్నాయి. మరి ఫార్మసీకి సంబంధించి అగ్రికల్చర్ కానీ ఫార్మసీకి సంబంధించి ఈ నెల ఇరవై తొమ్మిది ముప్పైన రెండు రోజులు పరీక్షలు జరగబోతున్నాయి. దీనికి సంబంధించిన అడ్మిట్ కార్డ్స్పై ఈరోజు ఒక అప్డేట్ జేఎన్టీయూ నుంచి విడుదలవడం జరిగింది. ఎవరైతే అగ్రికల్చర్ కానీ ఫార్మసీ కానీ ఇరవై తొమ్మిది ముప్పై తేదీలో రాయబోతున్నారో వాళ్లకు రేపటి నుంచి అంటే పంతొమ్మిది నుంచి అడ్మిట్ కార్డ్స్ ఈప్సెట్ వెబ్సైట్లో అందుబాటులో ఉంటాయి. మరి ఎవరైతే ఇంజనీరింగ్ మే సెకండ్ నుంచి ఫిఫ్త్ మధ్యలో రాయబోతున్నారో వీళ్ళకి సంబంధించి ఈ నెల ఇరవై రెండు నుంచి మీకు అడ్మిట్ కార్డ్స్, హాల్ టికెట్స్ లేదా అడ్మిట్ కార్డ్స్ వెబ్సైట్లో అందుబాటులో ఉంటాయి. కాబట్టి ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్, ఇంజనీరింగ్ ఎంసెట్కి అప్లై చేసిన అభ్యర్థులందరూ మీరు ఇరవై రెండున ఎంసెట్కి సంబంధించి హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవచ్చు.
మరి దాదాపు ఇంజనీరింగ్కి సంబంధించి రెండు లక్షల ఇరవై ఐదు వేల మంది కేవలం ఇంజనీరింగ్కి సంబంధించి ఈ సంవత్సరం తెలంగాణ ఎంసెట్లో అప్లై చేసినట్టు వారు తెలియజేయడం జరిగింది. మరి ఈసారి ఒక నిబంధన వన్ మినిట్ రూల్ అనేది విధించడం జరిగింది. అంటే మనం ఎంసెట్ పరీక్షా హాల్లోకి ఎంటర్ కావడానికి ఒక నిమిషం కంటే ఒకటి ఒక నిమిషం వరకే లేట్ చూస్తారు, ఒక నిమిషం కంటే ఎక్కువ అయితే లోపలికి అలో చేయరు. మరి ప్రతి అభ్యర్థి దాదాపు రోజు రెండు సెషన్స్లో ఎగ్జామ్ నిర్వహించబోతారు. మార్నింగ్ నైన్ టు ట్వెల్వ్ ఒక సెక్షన్ ఉంటుంది, తర్వాత షిఫ్ట్ ఉంటుంది. నెక్స్ట్ మధ్యాహ్నం త్రీ టు సిక్స్ ఒక షిఫ్ట్ ఉంది. సేమ్ JEE మెయిన్స్ లాగానే మీరు JEE మెయిన్స్కి అయితే ఎట్లయితే గంటన్నర ముందు ఎగ్జామినేషన్ సెంటర్కి చేరుకున్నారో ఎంసెట్ కూడా తప్పకుండా మీరు అసలే కొంత ఎండలు ఎక్కువ ఉంటున్నాయి కాబట్టి బిఫోర్ టైంలో రీచ్ అవ్వండి. ఖచ్చితంగా మార్నింగ్ వాళ్ళైతే ఏడున్నరకు రీచ్ అవ్వండి, ఆఫ్టర్నూన్ షిఫ్ట్ ఉన్న వాళ్ళైతే వన్ థర్టీ కల్లా మీరు ఎగ్జామినేషన్ సెంటర్కి రీచ్ అవ్వాల్సిన అవసరం ఉంటుంది. హైదరాబాద్ లాంటి సిటీస్లో కొద్దిగా ట్రాఫిక్ సమస్యలు ఉంటాయి కాబట్టి బిఫోర్ డే పోతే మీరు సెంటర్ కూడా చూసుకోవడం చాలా ఉత్తమం. కాబట్టి ఈ విషయం గమనించి దాదాపు నూట ఇరవై ఆరు సెంటర్లో ఇంజనీరింగ్ సంబంధించిన పరీక్షలు మే రెండు నుంచి జరగబోతున్నాయి. అగ్రికల్చర్ ఫార్మసీకి సంబంధించి నూట ఇరవై నాలుగు సెంటర్లో పరీక్షలు జరగబోతున్నాయి. కాబట్టి ఎవరైతే ఇంజనీరింగ్ రాయబోతున్న విద్యార్థులు మీకు కేవలం ఈరోజు మనకు ఆల్రెడీ ఎయిటీన్త్ అంటే జస్ట్ ట్వెల్వ్ డేస్ మాత్రమే మనకు ఎంసెట్ టైం ఉంది. మరి జాగ్రత్తగా పీవైక్యూస్ ప్రాక్టీస్ చేయడం కానీ, మోడల్ పేపర్స్ ప్రాక్టీస్ చేయడం కానీ, ఇప్పుడు మీకు ఆల్రెడీ JEE కొన్ని మిస్ అయిన అభ్యర్థులకు ఎంసెట్ తప్ప మరో ఛాన్స్ లేదు కాబట్టి ఈ ఛాన్స్ అసలే వదలొద్దు. మరి ఒకవైపు ప్రైవేట్ యూనివర్సిటీ ఎగ్జామ్స్ కూడా ఈ రోజు నుంచి ప్రారంభమయ్యాయి. మణిపాల్ ఉంది, నెక్స్ట్ రేపు త్రిపుల్ IT Hyderabad ఉంది, తర్వాత విట్ జరగబోతా ఉంది, తర్వాత ఎస్ఆర్ఎం అంటే ఇంటి దగ్గర అనుకోండి ఈ రాసే రాయబోతున్నారు. ఇవి రాస్తూ టైం వేస్ట్ చేయకుండా మళ్ళీ వెంటనే మీరు ఎంసెట్ ప్రిపరేషన్లోకి రండి. కాబట్టి ఎవరైతే ఇంజనీరింగ్ రాయబోతున్న విద్యార్థులకు, ఎంసెట్ రాయబోతున్న విద్యార్థులకు ఖచ్చితంగా ఈ ట్వెల్వ్ డేస్ మీరు హార్డ్ వర్క్ చేయండి. మనం ఏదైతే చెప్పామో target hundred marks, ten thousand below rank మీరు ప్రతి ఒక్కరు సంపాదించి కన్వీనర్ కోటాలో ఫ్రీ సీట్ కొట్టాలని చెప్పేసి మన గైడెన్స్ ద్వారా మిమ్మల్ని అందరినీ కోరుకోవడం జరుగుతుంది. మరి ఇంకా మనకు అప్డేట్ చూసినట్లయితే JEE గురించి చాలామంది అడుగుతున్నారు, ఇంకా టెన్షన్ అవసరం లేదు, మీకు ఆల్రెడీ మార్క్స్ తెలిసిపోయినాయి. ఈరోజు నైట్ కల్లా మీకు కంప్లీట్గా ఫలితం రాబోతుంది. JEE మెయిన్స్లో ఇది కూడా ఒక రిక్వెస్ట్ పేరెంట్స్కి, మీ పిల్లలు JEE మెయిన్స్లో సక్సెస్ కాలేకపోయినా ఎట్టి పరిస్థితులు టెన్షన్ పడొద్దండి. మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, JEE మెయిన్స్ ఒకటే ప్రపంచం కాదు. JEE మెయిన్స్ లాంటి స్థాయి ఉన్న ఎన్నో విద్యా సంస్థలు మనకు ప్రైవేటులో కావచ్చు, లేదా అటు ఎంసెట్లో టాప్ కాలేజ్ కావచ్చు, ఎన్నో ఉన్నాయి. అవన్నీ మీకు ఆల్టర్నేట్గా JEEకి ఆల్టర్నేట్గా KR గైడెన్స్ సూచిస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీ పిల్లల్ని డిసప్పాయింట్ చేయొద్దు, మీరు కూడా డిసప్పాయింట్ అవ్వద్దు.
JEE ఒకటే ప్రపంచం కాదు, ఇంకా ఎన్నో అవకాశాలు మనం ముందు ముందు మీ పిల్లలు అన్ని ఎంట్రన్స్ పరీక్షల్లో మంచి ఫలితాలు సాధిస్తారు. కాబట్టి ఆ ఫలితం పట్ల పెద్దగా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, దాన్ని టెన్షన్ తీసుకోవద్దు, దాని గురించి పెద్దగా ఆలోచించవద్దు. ఆల్రెడీ జేఈలో సక్సెస్ అయిన అభ్యర్థులు మాత్రం మీరు ఇమ్మీడియట్గా టైం వేస్ట్ చేయకుండా ఆల్రెడీ అడ్వాన్స్ ప్రిపేర్ అవుతున్నారు, మీరు అడ్వాన్స్ సీరియస్గా చదవండి. మనకు కరెక్ట్ సరిగ్గా ఈ రోజుకి వన్ మంత్ మాత్రమే అడ్వాన్స్ టైం ఉంది. కాబట్టి ఇరవై మూడు నుంచి అడ్వాన్స్ రిజిస్ట్రేషన్ కూడా ప్రారంభమవుతుంది. కాబట్టి JEE మెయిన్స్లో సెషన్ వన్లో సెషన్ టూలో మంచి పర్సెంటేజ్ సాధించిన అభ్యర్థులు మీరు పూర్తి దృష్టి అంతా ఈ అడ్వాన్స్ పై దృష్టి పెట్టండి. త్రివేణి హైదరాబాద్ ఎట్లాగో రేపు అయిపోతుంది, తర్వాత బిట్స్ పై కూడా దృష్టి పెట్టాలని కోరడం జరుగుతుంది. ఇది మనకు ఈరోజు సంబంధించి JEE రిజల్ట్స్కు అండ్ ఎంసెట్ అడ్మిట్ కార్డ్స్ సంబంధించిన సమాచారం. Thank you, thank you one and all.